పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి మార్నేడు శేఖర్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాడేపల్లిగూడెంలో 2014 నుండి 2019 వరకు అభివృద్ధి సాధించిందని, 2019లో ఎన్నికైన ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ మున్సిపాలిటీ లేకుండా చేసిన ఘనత కొట్టు సత్యనారాయణకి దక్కుతుందన్నారు. పేదలకు మంచినీరు సరిగ్గా అందకుండా చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని మండిపడ్డారు. రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయని, తాడేపల్లిగూడెం నియోజకవర్గం అభివృద్ధి చేయలేని వ్యక్తికి ఈ రోజు ప్రజల్లోకి వెళ్లి ఓటు అడిగే నైతిక హక్కు లేదని చెప్పారు. ఇప్పటికైనా ప్రజలు గమనించి సామాన్యుడైన తనను గెలిపిస్తే తాడేపల్లిగూడెం అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పుకొచ్చారు కాంగ్రెస్ అభ్యర్థి మార్నిడి శేఖర్.
ఈ వీళ్ళందరూ రేపొద్దున ఇంతమంది కలిపి ఎవరికి న్యాయం చేస్తారో ఆలోచించండి. ఈ దుర్మార్గుడు ఎలాగే చేయడు కాబట్టి కొట్టు సత్యనారాయణ మీరు బుద్ధి చెప్పాలంటే ఓటు రూపంలో బుద్ధి చెప్పండి. ఆయన తిట్టద్దు, కొట్టద్దు. ఓటర్లారా, మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఆయన మీరు మాకేం చేయలేదని అడగద్దు. గ్రామ ప్రజలారా, మీకు బాగా మీకు ఒక ఉదాహరణ ఆలోచన ఇస్తున్నా. ఓటు రూపంలో మూడో స్థానం కొట్టు సత్యనారాయణకి ఇచ్చినప్పుడే అతనికి మనం చెప్పుతో ఓటుతో దెబ్బ కొట్టినప్పుడే చెప్పించుకున్న సమాధానం చెప్పినట్టుగా అవుతుంది. కాబట్టి ప్రజలు గమనించాలి. ఈ కొట్టు సత్యనారాయణకి మూడో స్థానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. నాలాంటి సామాన్యుడికి అవకాశం ఇస్తే, ఎందుకంటే గతంలో 2 సార్లు పసల కనకసుందరం వారికి ఇచ్చారు, అలాగే ఎర్రనారసింహ గారికి ఇచ్చారు, అలాగే మాణిక్యాల వారికి ఇచ్చారు. అంటే మన నియోజకవర్గం ఎప్పుడు కూడా సామాన్యుడిని సౌమ్యుడిని ఎంచుకుంటుంది. ఈ వెనకాల జనం వందల మంది ఉన్నారని కానీ డబ్బు ఉందని కానీ వీళ్ళు విరవిగుతున్న వీళ్ళకి వీళ్ళిద్దరి మధ్యలో సామాన్యుడికి పోటీ జరుగుతుంది. కావున మీరందరూ సామాన్యుని మీలో ఒకరిని, ఎందుకంటే మన నియోజకవర్గంలో ఎక్కువ మధ్యతరగతి వారు, సామాన్యులు, పేదవారు ఎక్కువ ఉన్నారు. వీరందరికీ అందుబాటులో ఉండాలంటే నాలాంటి వాడికి అవకాశం ఉంటుంది. దయచేసి నాకు అవకాశం ఇస్తే ఎల్లప్పుడూ మీకు సేవ చేసుకుంటూ తాడేపల్లిని అభివృద్ధి పూర్తిగా చేస్తూ ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని కోరి ప్రార్థిస్తున్నాను. జై.